ఆండాళ్ తిరువడిగలే శరణం. అంబరమే తన్నీరే షోరే అరం తెయ్யும் எம்பெருமான் நந்த கோபாலா எழுந்திராய். கொம்மனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய். அம்பரமாடர் தோன்றே இலகலனா உம்பர் கோமானே உறங்காதெழுந்திராய் ஷாம் பொற்கடிலால் பலதேவா உஞ்சியும் நீயும் அருங்கேலோ రెంబావాయ్. ద్వారపాలకులు గోపాంగనలను లోనికి అనుమతించగా వారు మొదట అన్న, వస్త్ర, తీర్థాదులను ధర్మబుద్ధితో దానము చేసే నందగోపులను స్వామి మేల్కొనుమని ప్రార్థించారు. తర్వాత ప్రబ్బలి తీగ వంటి స్త్రీల కందులకును తీగవలే ముఖ్యమైన దాన, గొల్ల కులమునకు మంగళదీపం వంటి దాన, మాకును స్వామినివైన ఓ యశోదమ్మ లేమ్మ అని వేడుకున్నారు. ఆకాశమంత ఎత్తుకెదిగి సమస్త లోకాలను కొలిచి దేవతలకే రాజైన ఓ నిద్ర చాలునయ్యా, మేలుకో అని ప్రార్థించారు. ఆయన మేలుకొనుట చూసి బలరాముని లేపక తప్పు చేసిందని ఎరిగి మేలిమి బంగారు కడియములతో శోభించు పాదయుగుల్ని గల ఓ బలరామ, నీ తమ్ముడు శ్రీకృష్ణును నీవును ఇంకనూ నిద్రించుట తగదు, కావున శీఘ్రమే లేచిరండు అని అందరినీ క్రమం తప్పక మేల్కొలుపుచున్నారు. వారి కృపను వేడుచున్నారు.